ఈసారి ఎట్లయినా ఈ కార్యక్రమం వైఎస్ఆర్ వైఎస్ఆర్ను గుండెలో పెట్టుకొని అభిమానిస్తున్న మన రాంపూర్ రెడ్డి మహేందర్ రెడ్డి కోరిక మేరకు మేరకు మండలాధ్యక్షుని చొరవతోని ఈ కార్యక్రమం రాంపూర్లో పెట్టుకోవడం జరిగింది. వర్ధంతి సందర్భంగా ఇక్కడికి ఈ సమావేశానికి వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులు, రాజకీయంగా నాకు ఆ లక్షణాలు రావడానికి ముఖ్యంగా నా ఇల్లు ఒకటి, మా ఫాదర్ను చూసుకుంటూ, మా తండ్రి గారైన స్వర్గీయ నారాయణ రెడ్డి గారిని చూసుకుంటూ ఆయన చేసే కార్యక్రమాలు చూస్తుంటే చిన్నప్పటి నుంచి ఆ లక్షణాలు వచ్చినాయి. తర్వాత ఒక రాష్ట్ర నాయకునిగా ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచినటువంటి వైయస్ రాజశేఖర రెడ్డి గారిని నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో మన మెదక్లో చూసిన. మెదక్ సభలో ఆయన పిసిసి అధ్యక్షుడు ఉండే. ఆ రోజు అంత చిన్న వయసులో పిసిసి అధ్యక్షుడు ఉండే. ఆ సమావేశానికి నేను అప్పుడు సెవెంత్ క్లాస్లో ఉన్నా. నేను చిన్నవాడిని, నన్ను రానియలేరు, ఎవరు నన్ను తీసుకుపోలేరు. ఒక లారీ ఎక్కి ఒక్కనే అందరి మధ్యలో కూర్చొని ఇక్కడికి వచ్చిన. వచ్చి చివరికి పోయి స్టేజ్ ముందర ఇట్లా ఈ ఇట్లా స్టేజ్ ఉంటే ఇక్కడ కూర్చున్నా. రాజశేఖర రెడ్డి గారికి అప్పుడు మీసాలు ఉండే. అంటే ఆ రోజు నాకు బీజం పడ్డది ఏంటంటే నాయకుడు అంటే ఆయన. ఆ రోజు నుంచి.